సూర్య న్యూస్ కి స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు.
షీ టీమ్స్ సైబర్ నేరాలపై అవగాహన. కోదాడ షీ టీం ఎస్పీ కె నరసింహ ఐపిఎస్ ఆదేశాల మేరకు కోదాడ DSP శ్రీనివాస రెడ్డి కోదాడ షీ టీం సి మల్లేశం పట్టణంలోని షిరిడి సాయి నగర్లోని తెలంగాణ మైనారిటీ గురుకుల బాలికల పాఠశాల మరియు కళాశాలలో షీ టీమ్స్, డ్రగ్స్, సైబర్ నేరాలు, రోడ్డు ప్రమాదాలపైన పోలీసు కళాబృందంతో విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. కోదాడ షీ టీం మహిళా హెడ్ కానిస్టేబుల్ కవిత మాట్లాడుతూ జిల్లా ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆధ్వర్యంలో షీ టీమ్స్, డ్రగ్స్, సైబర్ నేరాలపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి స్కూల్ కాలేజీలలో చదువుకునే విద్యార్థులు ఇంటర్నెట్ను సద్వినియోగం చేసుకోవాలి, సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురి కావద్దు, బ్యాంక్ ఖాతా, ఏటీఎం కార్డ్ వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలపవద్దు, ఇతరులు ఆశ చూపితే వాటికి ఆకర్షితులు కావద్దు. మెసేజ్లలో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయవద్దు అని కోరినారు. సైబర్ మోసాలపై ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నంబర్కు ఫిర్యాదు చేయాలని అన్నారు. అలాగే వేధింపులపై ఒక వందకు సమాచారం ఇవ్వాలని తెలిపినారు. ఎవరైనా ఆకతాయిలు ఆడపిల్లలను, మహిళలను వేధింపులకు గురిచేస్తే కోదాడ షీ టీం ఫోన్ నంబర్ ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఎనిమిది ఆరు సున్నా ఐదు ఆరుకి సమాచారం ఇవ్వండి. విద్యార్థినులు అందరూ క్రమశిక్షణ కలిగి, తల్లిదండ్రులను, గురువులను గౌరవించి, ఉన్నత విద్యను అభ్యసించి మీ యొక్క లక్ష్యాలను చేరుకోవాలని తెలిపినారు. ఆకతాయిలు ఎవరైనా అల్లరి పెట్టినట్లయితే, వేధించినట్లయితే షీ టీంకి సమాచారం ఇవ్వండి, మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి అని తెలిపారు. వ్యక్తిగత సమాచారం, బ్యాంకు వివరాలు, ఏటీఎం పిన్ నెంబర్లు సోషల్ మీడియాలో బహిర్గతం చేయొద్దన్నారు. వ్యక్తిగత ఫోటోలను డీపీలుగా పెట్టుకోవద్దని చెప్పారు. మొబైల్ యాప్లలో వచ్చేటువంటి అనవసరమైన బ్లూ లింకులను క్లిక్ చేయొద్దు అని ఫ్రాడ్ కా ఫుల్ స్టాప్ కార్యక్రమంలో భాగంగా తెలిపారు. యువత చెడు వ్యసనాల బారిన పడొద్దు అన్నారు. యువత లోన్ యాప్లకు దూరంగా ఉండాలన్నారు. అనంతరం పోలీసు కళబృందం వారు చక్కటి సాంస్కృతిక పాటలతో విద్యార్థినులకు అవగాహన కల్పించారు.
ఈ కార్యక్రమంలో తెలంగాణ మైనార్టీ గురుకుల principal Madhuri Sharma, retired C I intelligence Abdul Hameed, కళాబృందం incharge Ellaiah, సభ్యులు గోపయ్య, చారి.
ఎక్కువ సంచరించే ప్రదేశాలలో మేము యూనిఫామ్ లేకుండా వితౌట్ వితౌట్ యూనిఫామ్ లో మఫ్టీ డ్రెస్ లో button button camera, pen camera లాంటివి పెట్టుకొని ఫుట్ పెట్రోలింగ్, బైక్ పెట్రోలింగ్ చేస్తూ ఎవరైనా అబ్బాయిలు కానీ, ఎవరైతే అమ్మాయిల్ని కానీ, మహిళల్ని, చిన్నపిల్లలు ఆరు నెలల పాప నుంచి అరవై సంవత్సరాల వయసున్న మహిళ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని ఏ వ్యక్తి ఎవరు ఎలాంటి పర్సన్ అరవై సంవత్సరాలు ఉన్నామని ఇరవై సంవత్సరాలైన ఈవ్టీజింగ్ చేస్తే ఆ చిన్నపిల్లగాడు ఆ ముసలామెకి ఏంది ఈవ్టీజింగ్ చేస్తారంటే ఆమె మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తే చిన్నపిల్లగాడైనా కానీ ఈవ్టీజింగ్ చేసినట్టే. అట్లాంటి వ్యక్తుల్ని ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళని మీకు క్యాచ్ చేసి పట్టుకొని తీసుకొచ్చి షీ టీమ్ ఆఫీస్ లో కౌన్సిలింగ్ చేస్తాం. మనం కౌన్సిలింగ్ చేసేటప్పుడు పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడు అంటారు కదా, సార్ అన్నారు కదా మా కొడుకు నిప్పు అని చెప్పి పప్పు అని, అట్లా మేము వాళ్ళకి ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా మేము తీసుకురాము. కాబట్టి వారి వీడియోస్ ఫొటోస్ మొత్తం చూపించి వాళ్ళ కౌన్సిలింగ్ చేస్తాం. త్రీ స్టెప్ లో చేస్తే వాళ్ళు అప్పటికి కూడా వినకపోతే ఆ పర్సన్ మీద తర్వాత ఎఫ్ఐఆర్ చేయడం, లేకపోతే ఆయన ఏదైతే తప్పు చేసిండో దాని గ్రావిటీని బట్టి ఆ పరంగా అతని మీద శిక్షలు ఏమంటారు ఎఫ్ఐఆర్ నమోదు చేసి సెక్షన్స్ యాడ్ చేస్తుంటాం.
ఎదురైతే ఎదురు తిరుగు చెల్లమ్మ, ఇవ్టీజు ర్యాగింగుతో ఇబ్బందులు పెడుతుందే. ప్రేమించమని చెప్పి నీ వెంట పడుతుందే. అల్లు లాగేటట్లు వాడి చంప పగల కొట్టమ్మా. స్త్రీల భద్రత షీ టీములు ఉన్నాయమ్మ తల్లి, నువ్వు చిన్న పోకు తల్లి. మహిళల భద్రతకి మన పోలీసు ఉన్నది, భయము వద్దు తల్లి.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా పంచభూతాలు పల్లకీ కాగా ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరుగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక Sabari A C function hall, Khammam. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంటి వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari A C function hall, proprietor Sastha Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, Khammam one. Contact nine seven zero four double five eight five four six, double nine five one nine two nine double two seven మరియు double nine five one nine two nine double two eight.